ఒక ఊరిలో పరబ్రహ్మం అనే వ్యక్తి ఉన్నాడు. అతను చాలా నీతిగా బ్రతుకుతూ అందరికీ ఆదర్శప్రాయంగా ఉంటాడని అతనికి ఆ చుట్టుపక్కల ఊర్లలో మంచి పేరు సంపాదించుకున్నాడు. అలాంటి పరబ్రహ్మం అసలు రూపం మాత్రం వేరు. అది పూర్తిగా తెలిసింది అతని భార్య అన్నపూర్ణ. అందుకే ప్రతిరోజు భర్త బయటికి వెళ్లే ముందు ఆమె అతనితో, ఏవండి, మనిషికి డబ్బు పిచ్చి ఉండొచ్చు, స్వార్థం కూడా కొంతవరకు ఉండొచ్చు, కానీ ఇలా 10 మందిలో మంచివాడు అనిపించుకోవాలనే కోరిక ఉండటం అంత మంచిది కాదు. అలా ఉండటం కోసం మీరు అందరి ముందు నటిస్తున్నారు. అసలు ఏ మనిషిలో లోపాలు ఉండవు చెప్పండి? కానీ వాటిని కప్పిపుచ్చడానికి మీరు ఇలా మంచితనం ముసుగు వేసుకోవటం నాకు నచ్చడం లేదండి. వీలైనంత త్వరగా మీరు ఆ ముసుగును వదిలించుకోండి. లేదంటే జీవితకాలం బాధపడేలా కాలం మీకు ఏదైనా పాఠం నేర్పుతుంది
ఇంకా చాలా ఆపవే. అసలు ఈ పరబ్రహ్మానికి ఊళ్ళో ఉన్న పేరేంటో, వీడి సామర్థ్యమేంటో నీకు అర్థం కావట్లేదు. వెర్రి మొఖమా, నేను అలా ఉండబట్టే నాకు ఇలా వైభవం ఉంటుంది
అంటూ భార్య చెప్పే మంచి మాటని పక్కన పెట్టాడు. అలా రోజులు గడుస్తున్నాయి. ఒకసారి పక్క ఊరికి వెళ్ళడానికి అడవి మార్గంలో ప్రయాణిస్తున్నాడు పరబ్రహ్మం. దారిలో ముగ్గురు దారి దొంగలు అతని మీద పడి కొట్టి అతన్ని దోచుకున్నారు. అప్పుడు ఆ దొంగల్లో ఒకడు ఇలా అన్నాడు.
వరే, వీడెవడో పెద్ద మనిషిలా ఉన్నాడు. వీడి ప్రాణాలు ఇక్కడే తీసేయటం మంచిది. లేదంటే ఊరికి పోయి మన విషయాన్ని అందరికీ చెప్పొచ్చు. భలేవాడివిరా, ఇవన్నీ మనకెందుకు వచ్చిన తిప్పలో? మన పనేంటి? దోచుకోవటం. అనవసరంగా ఓ మనిషిని చంపిన పాపం మనకెందుకు? కానీ నీకు అనుమానం వచ్చింది కనుక ఒక పని చేద్దాం. మనం ఈ అడవి దాటేలోగా వీడు మనల్ని పట్టుకోకుండా ఉండాలంటే వీడి కాళ్ళు చేతులు కట్టిపడేద్దాం. అప్పుడు ఏ సమస్య ఉండదు. అయ్యో, అడవిలో అలా కట్టిపారేస్తే ఎలారా? ఏ జంతువు వచ్చి ప్రాణం తీసిందంటే అతని కుటుంబం ఏం కావాలి చెప్పండి? ఎలాగోలా దోచుకున్నాం కదా, అతను వదిలేసిపోదాం.
ఒరేయ్, నువ్వు ఈ మధ్యనే వృత్తిలోకి వచ్చావు. ఇక్కడ ఇబ్బందులు నీకు అప్పుడే అర్థం కావు, కానీ మధ్యలో అడ్డు రాకు
అని నోరు మూయించి పరబ్రహ్మం కాళ్ళు చేతులు కట్టి పారిపోయారు వాళ్ళు. కాని ఆ మూడో దొంగకి మాత్రం పరబ్రహ్మం మీద జాలి కలిగి మళ్ళీ తన మిత్రులెవరికీ తెలియకుండా వెనక్కి వచ్చి అతని కట్లు విప్పి,
చూడయ్యా, మేం దొంగలమే కాని దుర్మార్గులం కాదు. తప్పక నిన్ను కట్టాము. ఇప్పుడు నీ ముళ్ళు విప్పేస్తాను గాని క్షేమంగా ఇంటికి వెళ్ళిపో. పోనీలే బాబు, నా మీద నీకు ఆ మాత్రం దయ కలిగింది, అదే చాలు. నువ్వేమనుకోకపోతే కాస్త ఈ అడవి దాటి ఊరు చేరే వరకు నాకు సాయం రాకూడదు? నీ కష్టాన్ని ఉంచుకోను, ఎంతో కొంత ఇచ్చుకుంటాను. మీ దెబ్బతో ఈ అడవిలో తిరగాలంటేనే భయం మొదలైంది నాకు. ఆ మాట నిజమేలేండి. అడవిలో అక్కడక్కడ మాలాంటి వాళ్ళు ఉంటానే ఉంటారు. మీ దగ్గర ఉన్నది మేము ఊడ్చేశాం. కానీ మిగిలిన వాళ్ళు ఇలా ఒంటి చేతులతో కనపడితే ప్రాణం తీసేయొచ్చు. సర్లే, నువ్విచ్చే డబ్బు కోసం కాదు, కానీ మీ ప్రాణాన్ని కాపాడటానికైనా నేను వస్తాను
అని వృత్తికి దొంగే అయినా మానవత్వంతో ఆ అడవిని దాటించి ఇంటికి చేర్చాడు.
సంతోషం బాబు, ఇక్కడ దాకా వచ్చావు కదా, లోపలికి వచ్చి ఓ ముద్ద ఎంగిలి పడిపో. నాకింత సాయం చేసిన నీ రుణం తీర్చుకోవాలి
అని చాలా ఇబ్బంది పెట్టేసరికి పరబ్రహ్మం మంచితనం నిజమనుకుని అందుకు ఒప్పుకున్నాడు. కాని అతను భోజనం చేస్తుండగా అతని వెనక నుండి తల మీద కర్రతో కొట్టి ఊరి జమీందారిని పిలిచి దొంగని పట్టించాననే పేరు కోసం డంబానికి పోయాడు. ఊరి జనం వచ్చి తలో దెబ్బ కొట్టేసరికి ఆ దొంగ చనిపోయాడు. అతని శవాన్ని చూసిన పరబ్రహ్మంలో అప్పుడు అపరాధభావం కలిగింది.
అయ్యో, ఓ దొంగే అయినా మానవత్వంతో నా ప్రాణం కాపాడిన మనిషిని నా గొప్పల కోసం ఊరందరితో కొట్టించి చంపేశానే. ఇది నేను బ్రతికున్నంత వరకు చెరిగిపోని పాపం. మా పూర్ణ చెబితే నేను వినలేదు, కానీ నా గుణమే నాకు ఈ పాఠాన్ని అంటకట్టింది.
అంటూ బాధపడ్డాడు. ఆ విధంగా ఒక అబద్ధమైన అశాశ్వతమైన పేరు కోసం, గుర్తింపు కోసం దొంగవాడైనా మానవత్వంతో ఆలోచించి పరబ్రహ్మం ప్రాణాలని కాపాడిన ఆ దొంగని అందరితో కొట్టించి చంపి పాపాత్ముడయ్యాడు ఆ కృతజ్ఞత లేని మూర్ఖుడు.